విశాఖ వెస్ట్ ఏసీపీ పృధ్వీ తేజ్ ను కలిసిన విశాఖ క్రైమ్ జర్నలిస్ట్ ఫోరం ప్రతినిధులు. విశాఖ క్రైమ్ జర్నలిస్ట్ ఫోరం అధ్యక్షుడు నందకుమార్ నేతృత్వంలో West Zone Assistant Commissioner of Police ACP AB Prithvi Tej ను మర్యాదపూర్వకంగా కలిసి జోన్ పరిధిలోని పలు అంశాలపై చర్చించారు. ఏసీపీ పృథ్వీ తేజ్ మాట్లాడుతూ తన జోన్ పరిధిలోని ఫ్రెండ్లీ పోలీసింగ్ కి అధిక ప్రాధాన్యతనిస్తున్నట్లు, కేసుల దర్యాప్తులో కూడా వివక్షతకు తావులేని విధానాల్ని అమలు చేస్తున్నామని తెలిపారు. సాంకేతికంగా కూడా ముందుకు వెళ్తున్నామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఏసీపీ పృథ్వీ తేజ్ ను కలిసిన వారిలో విశాఖ క్రైమ్ జర్నలిస్ట్ ఫోరం సభ్యులు సురేష్, రవి, నరసింహం, సూర్యప్రకాష్, ప్రభాకర్, గురువారెడ్డి, హరి తదితరులు పాల్గొన్నారు.